అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని సచివాలయాల్ని, సచివాలయాలో పనిచేస్తున్న ఉద్యోగుల్ని ఏ విధంగా వాళ్ళని క్రమబద్ధీకరించాలి, లేదంటే వాటిని ఏ విధంగా సరిచేయాలి అనే టాపిక్ గత ఈ ప్రభుత్వం మారినప్పటి నుంచి కూడా, ఎప్పుడైతే ఎలక్షన్ కండక్ట్ అయ్యి కొత్త ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి కూడా వీటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నారండి. ఫైనల్గా రకరకాల మీటింగ్లు, క్యాబినెట్ మీటింగ్లు చర్చించడం జరిగిన తర్వాత నిన్న ఫైనల్గా ఒక క్యాబినెట్ మీటింగ్లో ఒక రకమైన అభిప్రాయాన్ని, ఒక రకమైన సర్దుబాటుని కూడా చేసి నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగిందండి. సో ఏ విధంగా ఏంటనేది మన యొక్క ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందామండి. ఇంకా ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందో కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క వీడియోని లైక్, షేర్ చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి వెళ్తుందండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, ఏదేమైనా సరే గ్రామాల్లో సచివాలయాలను ప్రవేశపెట్టడం అనేది ఒక గొప్ప ఇనిషియేటివ్ అండి. చాలామందికి ఉపయోగపడుతుంది. ఎక్కడికి దూర ప్రాంతాలకు వెళ్లకుండా దగ్గరలో ఉండే ప్రజలకి చాలా చాలా ఉపయోగపడుతున్నాయి. సో అందుకనే వీటిని పూర్తిగా తీయకుండా, ఉద్యోగుల్లో ఎటువంటి కొరత ఏర్పడకుండా ఉన్న ప్రజలకి మట్టుగా ఉద్యోగుల్ని అక్కడ పనిచేసేటట్టుగా, మిగిలిన వారిని వేరే వేరే ప్రాంతంలో కానీ, వేరే డెసిగ్నేషన్తో కానీ వేరే వాటికి ఉపయోగించుకునే విధంగా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లోని ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు. సో ఏ విధంగా ఏంటంటే మనం డిస్కస్ చేద్దాం. రాష్ట్రంలో మన యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థ ప్రవేశపెట్టినప్పుడు ఒక లక్ష అరవై వేల మంది వరకు ఉద్యోగులు ఉండేవాళ్ళు. ఎన్ని సచివాలయాలకి? పదిహేను వేల ఎనిమిది సచివాలయాలకి. సో వీటికి ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకున్న రిపోర్ట్ ప్రకారం పదిహేను వేల సచివాలయాలకి ఒక లక్ష ఇరవై వేల మంది పనిచేస్తున్నారు. సో సగం మంది వేరే ఉద్యోగులు రావచ్చు, మానేసవచ్చు, ఏదైనా సరే ఒక లక్ష ఇరవై వేల మంది ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పుడు ఏ విధంగా తీసుకుందాం తీసుకున్నారు వీళ్ళు మెయిన్గా జనాభా ఆధారంగా సచివాలయాన్ని స్ప్లిట్ చేశారు. అంతకుముందు ఏంటంటే ప్రతి రెండు వేల మంది జనాభాకి పది నుంచి పదమూడు మంది ఉద్యోగులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి ఏంటంటే రెండు వేల ఐదు వందల జనాభాకి ఒక సచివాలయం, అందులో కొంతమంది గ్రా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు. అలాగే రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఐదు వందల మధ్య ఉన్న జనాభాకి కొంతమంది సచివాలయ ఉద్యోగస్తులు, అలాగే మూడు వేల ఐదు పైబడి ఉన్న వాళ్ళకి కొంతమంది సచివాలయ ఉద్యోగస్తులు. ఇందులో ఈ విధంగా వర్గీకరించారు. ఇంత ఇక్కడికి ఎంతమంది స్టాఫ్, ఇక్కడికి ఎంతమంది స్టాఫ్ అని మూడు రకాలుగా తీసుకున్నారు. సో ఇది ఈ విధంగా సచివాలయం సర్దుబాటు చేశారు. ఉద్యోగులను ఎలా సర్దుబాటు చేశారు? ఉద్యోగుల నుంచి మూడు రకాలుగా విభజించారు. ఒకటి మల్టీపర్పస్ ఉద్యోగుల కింద ఒక టీం, అలాగే టెక్నికల్ టీం కింద ఒక టీం, ఇంకోటి అంటే ఆస్పిరే ఆస్పిరేషనల్ టీం కింద ఒక టీం. మూడు రకాలుగా విభజించారు. ఫస్ట్ నేను చెప్పినట్టు మల్టీపర్పస్ టీంలోనే ఏంటంటే కొంతమంది వస్తారనమాట. అంటే ఎవరు కొత్తగా తీసుకోరు, ఉన్న వాళ్ళనే అడ్జస్ట్ చేశారనమాట. వీళ్ళు ఒక టీము, ఇదొక టీం, ఇదొక టీం కింద. సో మనం మల్టీపర్పస్ టీంలో నుంచి సచివ గ్రామాల్లో వచ్చేసరికి సెక్రటరీ గారు, వెల్ఫేర్ గారు, డిజిటల్ అసిస్టెంట్ గారు, మహిళా పోలీసు, వీళ్ళు అనేది గ్రామాల్లో. అర్బన్లోకి వచ్చేసరికి వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, అక్కడ ఉన్న వెల్ఫేర్, అక్కడ ఉన్న మహిళా పోలీసు, అక్కడ ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్ అనమాట. వీళ్ళు అనేది మల్టీపర్పస్ కింద వస్తారనమాట, మల్టీపర్పస్ ఫంక్షనర్స్ కింద. నెక్స్ట్ వచ్చేసరికి టెక్నికల్ టీం. ఇందులో ఏంటంటే నలుగురు ఉంటారనమాట. పంచాయతీలో కానీ అర్బన్లో కానీ. వీళ్ళు ఏంటంటే విఆర్ఓ గారు కానీ, ఏఎన్ఎం గారు కానీ, అక్కడున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్, అక్కడున్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఫిషరీ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా ఏంటంటే వృత్తిపరంగా ఉన్నవన్నీ కూడా టెక్నికల్ టీం కింద, టెక్నికల్ ఫంక్షన్స్ కింద ఉంచుకుంటారనమాట. అలాగే మా అర్బన్లోకి వచ్చేసరికి అక్కడున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ, ఏఎన్ఎం గారు కానీ, అక్కడ ఉన్నటువంటి వార్డు ప్లానింగ్ గారు, వార్డు ప్లానింగ్ ఉన్నటువంటి గారు, అక్కడున్న శాఖాపరమైన వాటికి సంబంధించిన వాళ్ళని అందరినీ కూడా టెక్నికల్ టీం కింద తీసుకున్నారనమాట. సో ఇప్పుడు వీళ్ళని ఏ విధంగా తీసుకున్నారంటే మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టు రెండు వేల ఐదు వందల జనాభా వరకు ఉన్న వారికి అంచో మల్టీపర్పస్ దాంట్లో ఉన్న వాళ్ళని ఇద్దరిని తీసుకొని టెక్నికల్ టీంని నలుగురు, అక్కడ ఎంతమంది ఆరుగురు వర్క్ చేస్తారనమాట. ఓకేనండి, మల్టీపర్పస్లో ఉన్న వాళ్ళని ఇద్దరిని, టెక్నికల్ టీంలో ఉన్న నలుగురిని, అక్కడ ఆరుగురు వర్క్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఐదు వందల జనాభా ఉన్న సచివాలయాలకి ఏం చేస్తున్నారంటే మల్టీపర్పస్ నుంచి ముగ్గురిని తీసుకుంటారు, టెక్నికల్ టీం నలుగురిని తీసుకుంటారు. ఇక్కడ ఎంతమంది? ఏడుగురు. ఓకేనండి, అక్కడికి మూడు వేల ఐదు వందల జనాభా పైబడిన సచివ దగ్గరలో ఉన్న సచివాలయం ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్నది ఏంటంటే మల్టీపర్పస్ టీం నుంచి నలుగురిని, టెక్నికల్ టీం నుంచి నలుగురిని, ఈ యొక్క ఎనిమిది మందిని ఇక్కడ తీసుకుంటారనమాట. ఓకేనండి, ఇలాగ తీసుకోగా మిగిలిన వారిని ఏం చేస్తారంటే మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టు ఆస్పిరేషనల్ టీమ్ అని ఒకటి ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏంటంటే టెక్నికల్ నాలెడ్జ్ ఇచ్చి ఏ ఏ టెక్నాలజీ కానీ, డ్రోన్స్ కానీ, ఇంటర్నెట్తో సంబంధించి అనుస అనుసంధానమైన పనులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చి టెక్ వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చి గ్రామాల్లో వీటిని ఏ విధంగా ఉపయోగించాలనే దాని మీద ప్రత్యేకంగా వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక డిసిగ్నేషన్ ఇచ్చి అక్కడ అక్కడ వర్క్ చేపిస్తారనమాట. ఈ విధంగా సచివాలయం జనాభా ఆధారంగాను, ఉద్యోగస్తుల్ని జనాభా ఆధారంగా ఎంతమంది కావాలో అంతమందిని తీసుకొని అక్కడ అనేదాన్ని వర్క్ చేయడానికి ప్రభుత్వం అనేది కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకుందనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మా సచివాలయాలు ఎలా ఉన్నాయంటే ప్రతి ఐదు కిలోమీటర్ల దగ్గరలోని రెండు వేల ఐదు వందల జనాభా దగ్గరలో ఉన్న వాటికి ఖచ్చితంగా ఒక సచివాలయం ఉండాలని చెప్పారు. కొన్ని కొన్ని ఏరియాలోని కొత్తగా సచివాలయాలు పెట్టాలని చెప్పారు. ఇప్పుడు సపోజ్ అల్లూరి సీతారామరాజు జిల్లా అయినటువంటి కొన్ని ప్రాంతాల్లో కొత్తగా సచివాలయాలు పెట్టాలన్నారు. కొన్ని కొన్ని జిల్లా కొన్ని కొన్ని ఏరియాలోని సచివాలయం మెర్జ్ చేసే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేయగా ఇంకా మిగిలిన ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నా సరే ఆయా యొక్క డిపార్ట్మెంట్కి వాళ్ళ యొక్క డిసిగ్నేషన్ బట్టి, వాళ్ళకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి ఆయా సచివాలయాలకి వాళ్ళని షిఫ్ట్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఓవరాల్గా ఏంటంటే సచివాలయాలు ఉన్నాయి, ఉద్యోగస్తులు ఉన్నారు, మిగిలిన ఉద్యోగస్తులు వేరే డిసిగ్నేషన్కి వాళ్ళ యొక్క పేరెంట్ డిపార్ట్మెంట్ పంపిస్తారు. ఫైనల్గా ఏంటంటే రెండు వేల ఐదు వందల జనాభా పై ఉన్న వాళ్ళకి సచివాలయం మొదలవుతాయి అన్నమాట. ఓకేనండి, ఇంతకుముందు రెండు వేల జనాభా, ఇప్పుడు రెండు వేల ఐదు వందల పైన ఉన్న జనాభాలకి సచివాలయాన్ని కౌంట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా సచివాలయాల్ని, సచివాలయ ఉద్యోగస్తుల్ని హేతు క్రమబద్ధీకరించి వాళ్ళ యొక్క స్థానాల్లో ఉంచి ఇంకా మిగిలిన వారిని వేరే డిపార్ట్మెంట్ పంపించేటట్టుగా నిన్న క్యాబ్ జరిగిన క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారండి. సరే, మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఒక ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.